హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks 2.0 channel. Present victory with యాష్లోను మన ఓపీలోను వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి, అసలు అప్డేట్స్ ఏమైనా కొత్తగా వచ్చాయా లేదా అనే దాని గురించి మాట్లాడుకుందాం. అలాగే ప్రజెంట్ మీరు అడుగుతున్న కొన్ని డౌట్స్పై క్లారిటీ కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది వైట్ కలర్లో, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే కుదిరితే హైప్ బటన్ మీద క్లిక్ చేసి హైప్ కూడా ఇవ్వండి. ఓకేనండి, టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకొకటి ఏంటంటే, ఎవరైతే నా ద్వారా వన్ ఆపర్చునిటీ చేసుకున్నారో వాళ్ళు రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు కానీ టాస్కులు చేయట్లేదండి. కనీసం రోజుకు ఒక 10 టాస్కులు మీ ఖాళీ సమయంలో చేయండి. అప్పుడే మీకు దాని గురించి అవగాహన వస్తుంది. దాని తర్వాత మీరు కూడా కనీసం ఒక 5 నుంచి 10 మందికి డైరెక్ట్గా జాయిన్ చేసుకోండి. ఎందుకంటే ఫ్రీ కాన్సెప్ట్ అది, అందులో మీరు డబ్బులు పెట్టేది ఏముండదు. అలాగని తెల్లారులు దాని మీదే కూర్చోమని నేను చెప్పట్లేదు. ఖాళీ సమయంలో చేసుకోండి, మీకు ఎంతో కొంత అమౌంట్ కనిపిస్తుంది. మీరు టీం చేసుకునే కొలది దాంట్లో ఇంకా ఇన్కమ్ అనేది ఎక్కువగా పెరుగుద్ది. అంటే 10 మందికి అవకాశం కల్పించండి ఇక్కడ, అంతే. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ మనకి విక్టరీ విత్ యాష్లో అప్డేట్ అంటే లేటెస్ట్గా పాపప్ వచ్చి దాదాపు చాలా రోజులైంది. అంటే మనకి డిసెంబర్ 15న లేటెస్ట్గా విక్టరీ విత్ యాష్లో పాపప్ వచ్చిందండి. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎటువంటి పాపప్ లేదు. అంటే దాదాపు మనకి 11 రోజులు అయిందన్నమాట. 11 రోజులు బట్టి విక్టరీ విత్ యాష్లో ఎటువంటి పాపప్ కూడా లేదు, గమనించాలి. రెండోది వచ్చేసి ఓఈఎస్లో మనకి అంటే ఆన్పాసివ్ యొక్క ఓఈఎస్లో మనకి పాపప్ అనేది లాస్ట్ డిసెంబర్ 22 వచ్చింది. ఈరోజు వచ్చేసి 28, అంటే దాదాపు 6 రోజులు బట్టి విక్టరీ విత్ యాష్లో కూడా కొత్త పాపప్లు రాలేదు. లాస్ట్గా మనకి విక్టరీ విత్ యాష్లో వచ్చిన లాస్ట్ పాపప్ ఏంటంటే ఓ న్యూస్ 20 పార్ట్ 1 అన్నమాట. ఇంకా మనకి పార్ట్ 2 పార్ట్ 3 రావాలి. మనం ఈ ఇయర్లోనే ఇస్తారేమో అని ఎక్స్పెక్ట్ చేసాం. ఇంకా మనకి 3-4 డేస్ మాత్రం ఉంది. మరి ఈ లోపు ఏమైనా ఇస్తారా లేదనేది చూడాలి. ఓకేనండి, మ్యాక్సిమం ఇయర్ అయ్యే లోపు ఇంకోటైనా ఇస్తారేమో అని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇస్తే మంచిది, మనకు ఒక క్లారిఫికేషన్ వస్తుంది మన కమిషన్ల పరంగా, కొన్ని డౌట్ల పరంగా అని. ఓకేనండి, నెక్స్ట్ వచ్చేసి కొత్తగా ఎవరైతే విక్టరీ దాష్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారో, అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరైతే కొత్తగా విక్టరీ దాష్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారో వాళ్ళకి మనలాగా 10 లింక్స్ ఇచ్చి దాని తర్వాత మళ్ళీ 15 చేసి దాని తర్వాత 20 చేసి ఇంత కష్టపెట్టకుండా డైరెక్ట్గా 50 లింక్స్ ఇస్తున్నారు. అంటే 50 మందిని జాయిన్ చేసుకునే అవకాశం వాళ్ళకి ఇస్తున్నారు. చూసారు కదా, ఇక్కడ నేను రెండో ఫోటోలు పెట్టాను 50 మంది. కానీ ఎవరైతే ఆల్రెడీ పాత వాళ్ళు ఉన్నారో, అంటే ముందుగా మనం రిజిస్ట్రేషన్ చేసుకొని ఎవరైతే ఉన్నామో మనందరికీ కూడా 25 మాత్రమే ప్రజెంట్ ఉన్నాయి. ఓకేనండి, మనం 25కి మించి వేరే వాళ్ళు జాయిన్ చేసుకునే ఆప్షన్ మనకి ఇంకా ఇవ్వలేదు. పాపప్లో కూడా 50 మంది లింక్స్ చేస్తున్నామని కూడా ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేదు. కానీ చాలామంది ఫౌండర్స్ అయితే నిన్న కామెంట్ సెక్షన్లో తెలిపారు, అంటే 50 మంది లింక్స్ కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి వస్తున్నాయని ఒకరిద్దరు పర్సనల్గా వాట్సాప్ కూడా చేశారు. ఓకేనా, కాబట్టి కొత్త వాళ్ళకి 50 లింక్స్ ఇస్తున్నారు, కానీ పాత వాళ్ళకి ఇంకా ఎటువంటి అప్డేట్ అవ్వలేదు. ఓకేనా, అంటే ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకొని కేవైసీ చేసుకుని ఆల్రెడీ గతంలో ఉన్నారో వాళ్ళు ఎవరికి కూడా ఇంకా లింక్స్ అనేది పెరగలేదు. మనం ముందుగానే చెప్పుకుంటున్నాం కదా, ఈ లింక్స్ అనేది ఇంకా మనం ఏదో కంపెనీ 10 మందికి అవకాశం ఇచ్చింది, కంపెనీ 15 మందికి అవకాశం ఇచ్చింది, కంపెనీ 25 మందికి అవకాశం ఇచ్చింది అని చెప్పుకోవడానికి లేదు. అసలు ఎంతమందికి ఇస్తుంది అనేది కూడా క్లారిటీ లేదు. అంటే గతంలో మనం కంపెనీ చెప్పిన ప్రకారం 1 మంత్ బ్యాక్, ఒక నెల క్రితం మనకి 5 లక్షల మంది యూజర్స్ విక్టరీ విత్ యాష్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారని కంపెనీ చెప్పింది. ఓకేనండి, 5 లక్షల మంది యూజర్స్ కంపెనీలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారంటే కనీసం వాళ్ళందరికీ కూడా 25 లింక్స్ అనేవి అయినాయి. ఓకేనా? కాబట్టి 10 లింక్స్లు ఉన్నప్పుడే వాళ్ళు చేశారు, 10 15 లింక్స్ ఉన్నప్పుడు మాత్రమే 5 లక్షల మంది చేశారు. ఈ రకంగా మనం లెక్కేసుకున్నప్పుడు 25 మంది, 25 అంటే ఒక 10 మాత్రం ఎక్స్ట్రా వేసుకుందాం, ఎక్కువ ఎందుకు? 5 లక్షలు ఇంటూ 10 అంటే 50 లక్షల మందిని జాయిన్ చేసేదాకా ఇంకా మనకి ఏం స్టార్ట్ చేయరని చెప్పి కొంతమంది కామెంట్స్లో అడుగుతున్నారు. అది మరి నాకైతే ఐడియా లేదండి, మరి వాళ్ళ మైండ్లో ఏం నడుస్తుందో కూడా నాకు ఐడియా లేదు. ఇప్పుడు కొత్త వాళ్ళకి ఏకంగా 50 లింక్స్ ఇచ్చారు. 50 లింక్స్ ఇంటూ 50 అంటే మామూలు విషయం కాదు. ఓకే, ఇప్పుడు కనీసం 1 లక్ష మంది జాయిన్ అయ్యి మళ్ళీ అది ఒక 50 మందిని జాయిన్ చేయాలంటే అది ఒక 50 లక్షలు దాటిపోద్ది అన్నమాట. ఈ రకంగా అసలు ఎంతమందిని జాయిన్ చేసేదాకా మనకి ఏదైతే చెప్తానన్నారో మీటింగ్ అంటే క్లాసెస్ అన్నారు కదా, క్లాసెస్ స్టార్ట్ చేస్తారు, నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే బేసిక్గా మనకి ఏం చెప్పారు, ఎవరైతే ఆన్ పాసివ్లో ఉన్న ఫౌండర్స్ ఉన్నారో వాళ్ళందరిలో 6 లక్షల మంది మాత్రమే, అంటే మల్టిపుల్ ఐడీస్ కాకుండా సింగిల్ ఐడీస్ ఉన్నారు, అంటే 6 లక్షల మంది మెయిన్ హెడ్స్ అన్నమాట. వాళ్ళందరూ కూడా సర్వే నెంబర్ 3లో పాల్గొన్నారు. ఈ సర్వే నెంబర్ 3లో పాల్గొన్న ఈ 6 లక్షల మంది కూడా విక్టరీ విత్ యాష్లోకి వచ్చేగానే మేము క్లాసులు స్టార్ట్ చేస్తామన్నారు. అంటే బేసిక్గా మనకి డిసెంబర్ 1 కానీ డిసెంబర్ 2 కానీ మన క్లాసులు స్టార్ట్ అవ్వాలి. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇప్పుడు దాకా క్లాసులు స్టార్ట్ అవ్వడం దేవుడెరుగు, కానీ దాని గురించి అప్డేట్ లేదు. ఓకే, ఇక్కడేమో మనకి రెఫరల్ లింక్స్ పెంచుకుంటూ పోతున్నారు. ఫ్యూచర్లో ఇది ఎంతకెళ్ళి ఆగుద్దో కూడా ఎవరికీ తెలియదు. రెండోది వచ్చేసి ఇక్కడ OESలో మళ్ళీ పాపప్లు స్టార్ట్ చేశారు, అది కూడా సస్పెన్స్ థ్రిల్లర్ లాగా అయిపోయింది అన్నమాట. అంటే అది పూర్తిగా మన క్లారిటీ లేకుండా అయిపోయింది. దానివల్ల కూడా కొంతమంది ఫౌండర్స్ అయితే టెన్షన్ పడుతూ ఉన్నారు. ఒక పక్క నుంచి ఎవరైతే 45 రోజుల ముందు రిజిస్ట్రేషన్లు విక్టరీ విత్ యాష్లో చేసుకున్నారో, అంటే ఎవరైతే నవంబర్ 5 నవంబర్ స్టేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళందరికీ నేను మూడో ఫోటోలో చూపించినట్టు invalid mail ID or password అని వస్తుంది. ఇలా వచ్చిందంటే ముందుగా మీరు కింద ఫర్గట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఫర్గట్ పాస్వర్డ్ అని దాని మీద క్లిక్ చేసి ట్రై చేయండి. అది చేసినా సరే మీకు ఇలాగే వస్తుందా, మీ అకౌంట్ కంపెనీ సైడ్ నుంచి డిలీట్ అయ్యిందని అర్థం. ఓకేనా, కంపెనీ సైడ్ నుంచి మీ అకౌంట్ అనేది డిలీట్ అయ్యింది, ఎందుకంటే 45 రోజుల్లో మీరు కేవైసీ చేసుకోలేకపోయారు కాబట్టి. ఓకేనా, కేవైసీ చేయకపోయినా లేదా మెయిల్ యాక్టివేషన్ చేయకపోయినా, అంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోగానే మెయిల్కి ఇంకో మెయిల్ వస్తుంది మీ జీమెయిల్కి. ఆ మెయిల్ వచ్చినప్పుడు యాక్టివ్ my account అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి ముందుగా మెయిల్ యాక్టివేషన్ చేసుకోవాలి. ఇది ఫస్ట్ స్టెప్.
మెయిల్ యాక్టివేషన్ అయిపోయిన తర్వాత రెండో స్టెప్ వచ్చేసి మీ యొక్క కేవైసీ వెరిఫికేషన్ అడుగుద్ది. ఇది రెండో స్టెప్. ఈ రెండు స్టెప్స్ మీరు చేయకపోతే ఈ 45 రోజుల్లో వాళ్ళందరి అకౌంట్స్ కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కంపెనీ సైడ్ నుంచి తీసివేయబడ్డాయి. కాబట్టి మీరు ఎన్నిసార్లు చేసినా సరే ఇన్వాలిడ్ మెయిల్ ఐడి పాస్వర్డ్ అని మాత్రమే చూపిస్తుంది. ఓకేనా? ఇప్పుడు ప్రజెంట్ డిసెంబర్లో ఎవరైతే రిజిస్ట్రేషన్లు కొత్తగా చేసుకుంటున్నారో వీళ్ళందరికీ 30 రోజులు మాత్రమే పీరియడ్ టైం ఉంది. అంటే డిసెంబర్లో చేసుకున్న కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా 30 రోజుల్లోనే మీ mail verification plus KYC verification complete చేయాలి. లేదంటే 30 రోజుల్లో మీరు కష్టపడి ఒక 50 మంది లింక్స్ వచ్చినాయి, 50 మందిని కష్టపడి రిజిస్ట్రేషన్ చేయించారు, వాళ్ళు కేవైసీలు చేసుకున్నారు, బాగానే ఉంది. బట్ మీరు కేవైసీ చేయకపోతే 30 రోజుల తర్వాత మీ అకౌంట్ అనేది ఎగిరిపోద్ది అన్నమాట, అంటే డిలేట్ అయిపోద్ది. అప్పుడు మీరు ఎంత కష్టపడి తెచ్చిన టీం వల్ల మీకైతే ఎటువంటి ఉపయోగము ఉండదు. కాబట్టి ముందుగా మీరు కేవైసీలు చేసుకున్న తర్వాతే కొత్త వాళ్ళకి జాయిన్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది నా యొక్క సజెషన్. ఓకే, ఎవరైతే టీం చేయగలను అని ధైర్యంగా మీరు లింక్స్ అనేది ఉన్న హ్యాపీగా ఫీల్ అవుతున్నారో ముందుగా మీరు మెయిల్ వెరిఫికేషన్ కేవైసీ కంప్లీట్ అయ్యి రెండు గ్రీన్ అయిపోయిన తర్వాతే మీరు వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఇవ్వండి. ఇక్కడ విచిత్రం ఏంటంటే రిజిస్ట్రేషన్ లింక్ అనేది ఎవరికి వస్తుంది? ఎవరైతే ఆల్రెడీ లాగిన్ అయిపోయి లోపలికి వెళ్ళిన తర్వాత రిజిస్ట్రేషన్ లింక్ వస్తుంది. వాళ్ళే కదా మరి జాయిన్ చేసుకున్నారు అంటే వాళ్ళకి గతంలో కేవైసీ వెరిఫైడ్ అని వచ్చేసింది, అంటే వెరిఫైడ్ మెంబర్ అని వచ్చేసి దాని తర్వాత మళ్ళీ కేవైసీలు అడుగుతుంది పాపం వాళ్ళని. దానివల్ల వాళ్ళు ఇబ్బంది పడ్డారు. నాకు తెలిసి అదేనండి. అంటే స్టార్టింగ్లో మనకి కేవైసీలు అవ్వకుండా కూడా చాలామంది లాగిన్ అయిపోయారు కదా, ఆ కంపెనీ లాగిన్ చేసేసింది. దాని తర్వాత మళ్ళీ వాళ్ళని కేవైసీలు అడిగింది అనమాట. దానివల్ల ఏం జరిగింది, ఆల్రెడీ వాళ్ళు టీములు చేసేసుకున్నారు, ఆ టీముల కింద కూడా టీములు వేసేసారు. కానీ వాళ్ళది కేవైసీ అవ్వకపోవడం చేత ఈ కంప్లైంట్స్ అన్నీ వచ్చినాయి. ఇప్పుడేమో వాళ్ళ అకౌంట్లే కంపెనీస్ అనేసి డిలీట్ చేయబడ్డాయి. ఓకే, కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. ఓకేనా? అలాగే ఒకవేళ విక్టరీ విత్ యాష్ ఎవరికైనా నచ్చకపోతే క్యాన్సిల్ అకౌంట్, రిమూవ్ అకౌంట్ అనే ఆప్షన్స్ ఉన్నాయి కదా మనకి, సైన్ అవుట్ పైన ఆప్షన్ మీద క్లిక్ చేసి మీరు దాంట్లో రిమూవ్ చేసుకోవచ్చు. కావాలంటే మళ్ళీ కొత్త మెయిల్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. విక్టరీ విత్ యాష్లో మాత్రమే ఈ ఆప్షన్ ఉంది. ఆన్ పేస్లో ఎటువంటి ఆప్షన్ లేదు. అంటే ఆన్ పేస్లో కూడా మేము రీఫండ్ ఏమైనా పెట్టుకోవచ్చు అండి మన డబ్బుల్ని, లేదా ఆన్ పేస్లో కూడా మా అకౌంట్ డిలీట్ చేసుకోవచ్చు అంటే అకౌంట్ డిలీట్ ఆప్షన్ అనేది కేవలం ఈ అఫిలియేట్స్కి మాత్రమే ఉంటుంది. అంటే ఫౌండర్లు కాకుండా అఫిలియేట్స్ ఉంటారు చూస్తారా, అఫిలియేట్స్కి మాత్రమే ఆప్షన్ అనేది ఉంటుంది. కానీ మిగతా వాళ్ళకి డిలీట్ అకౌంట్ అనే ఆప్షన్లు ఏమీ లేవు. ప్రజెంట్ అయితే నాకు తెలిసి డిలీట్ అకౌంట్ అనే ఆప్షనే ఆన్ పేస్లో కూడా లేదు. ఆప్షన్ కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తీసేశారన్నమాట. ఓకేనా? కాబట్టి మీరు అమౌంట్ రీఫండ్ పెట్టుకోవడం ఇలాంటివన్నీ కూడా ఆన్ పేస్లో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో జరగదు. రెండోది వచ్చేసి ఆన్ పేస్లో మీరు పేర్లు మార్చాలంటే ఓఈఎస్లోకి వెళ్ళిన తర్వాత మీ ప్రొఫైల్లో పేర్లు మార్చాలా, ఫోన్ నెంబర్ మార్చాలా, అడ్రస్ మార్చాలంటే దాంట్లో ఎటువంటి అప్డేట్ చేసినా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎటువంటి ఉపయోగం లేదండి. ఓకే, కాబట్టి దాంట్లో మీకు మల్టిపుల్ ఐడీస్ ఉన్నాయా అలా వదిలేయండి, పిల్లల పేర్ల మీద ఉన్నాయా అలా వదిలేయండి, దేంట్లో ఓఈఎస్లో. ఓకే, ఇక్కడ విక్టరీ విత్ యాష్లో కూడా పిల్లల పేర్ల మీద కూడా చాలామంది కేవైసీలు అయినాయి.
ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అన్నమాట. ఇవన్నీ మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఓకేనండి, ప్రజెంట్ ఉన్న లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇది. కాబట్టి కొత్త వాళ్ళకైతే 50 లింక్స్ వస్తున్నాయి, పాత వాళ్ళకి మాత్రం ప్రజెంట్ ఇంకా 25 లింక్సే ఉన్నాయి. ఇంకా మనకి ఎటువంటి అప్డేట్ కూడా అవ్వలే. 3 డేస్ బట్టి చెక్ చేస్తున్నాను నేను. నాకున్న 5-6 అకౌంట్స్ కూడా కేవలం 25 లింక్స్ మాత్రం ఉన్నాయి. మీకు ఫస్ట్ బోర్డులో పెట్టాను కదా, అది నా అకౌంట్లు అన్నమాట. ఓకేనా, నేను కూడా ఎక్కువ మందిని జాయిన్ చేయలేదండి, ఎందుకంటే ఎక్కువ మందిని జాయిన్ చేసి హడావుడి చేయాలన్న ఉద్దేశం అయితే నాకు లేదు. నాకు లింక్స్ వచ్చినా రాకపోయినా నాకైతే అసలు ప్రాబ్లమే లేదు. నాకు కావాల్సిన వాళ్ళు ఏంటంటే అప్డేట్స్ సరైనవి రావాలి, ఆ అప్డేట్స్ వల్ల మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఇంతకు మించి నాకు పెద్ద కోరికలు అయితే లేవు. లింక్స్ రావాలి, ఊరికి జాయిన్ చేసుకుంటూ పోవాలంటే నేను ఎప్పుడో చేసేసేవాడిని. నాకు ఎక్కువ టైం కూడా పట్టదు, ఎందుకంటే నాకున్న గ్రూపులకి 2-3 గ్రూపులు ఉన్నాయి, దాంట్లో ఒక్కొక్క దాంట్లో 1000 మంది 500 మంది ఉన్నారు. కాబట్టి నాకు ఎక్కువ టైం కూడా పట్టదు. కానీ నేను ఎందుకు చేయట్లేదంటే అనవసరం, ముందు అప్డేట్ సరిగ్గా లేనప్పుడు నేను ఊరికి జాయిన్ చేసుకోవడం, నేను టెన్షన్ పడడం, వాళ్ళు టెన్షన్ పెట్టడం కరెక్ట్ కాదు. కాబట్టి నేనైతే ఎవరిని కూడా ఎక్కువగా జాయిన్ చేయట్లేదు అన్నమాట. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. కాబట్టి ఎవరైతే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళకి 50 లింక్స్ వస్తాయి. ఎవరైతే 45 రోజుల క్రితం రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళ అకౌంట్లు డిలీట్ అవుతున్నాయి, చెక్ చేసుకోండి. ప్రజెంట్ కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి 30 రోజుల అకౌంట్లు డిలీట్ చేయబడతాయి. మీరు కేవైసీలు KYC with mail verification చేసుకోకపోతే ఆన్ టైంలో. ఓకేనా. అలాగే నేను చెప్పిన విధంగా వన్ ఆపర్చునిటీ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆల్రెడీ గతంలో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటే సరిపోదండి. రోజుకు ఒక 10 నిమిషాలు కేటాయించి ఏదో ఒక టైంలో మీరు 10 టాస్క్లను మినిమం చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఒక 5 నుంచి 10 మందికి డైరెక్ట్గా మీరు జాయిన్ చేసుకుని వారికి అవకాశం కల్పించండి. వాళ్ళు కూడా అలా చేసినట్టయితే మీకు మంచి ఇన్కమ్ అనేది వస్తుంది. నాకు దాదాపు దాంట్లో 70,000కు పైనే అమౌంట్ అనేది తీసుకోవడం జరిగింది, ఎటువంటి పైసా పెట్టుబడి పెట్టకుండా. అలాగే ఇంకోటి వచ్చేసి అది బ్యాంక్ అకౌంట్స్కి తీసుకోవడానికి పనిచేయదు, కానీ రీఛార్జ్లకి బిల్ పేమెంట్స్కి మనం ఏదైతే వాడుకుంటామో అమౌంట్ అన్నిటికీ కూడా పనిచేస్తే ఫ్యూచర్లో ఇంకా అప్డేట్ కూడా అది అవుతుంది. ఓకే అండి, thank you. ఈ వీడియోలు ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you, thank you all.